RS telugu channelకి స్వాగతం. ఈరోజు మనం మైండ్ ప్రోగ్రామింగ్ గురించి తెలుసుకోబోతున్నాం. మనిషి యొక్క మైండ్ని పూర్తిగా మార్చివేయగలిగే ఒక అద్భుతమైన టెక్నిక్ మైండ్ ప్రోగ్రామింగ్. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. మైండ్ అంటే ఇక్కడ సబ్ కాన్షియస్ మైండ్ అని అర్థం. మన మైండ్లో ఉన్న నెగిటివ్ ఆలోచనలను, అనవసరపు అలవాట్లను, భయాలను, కోపాల్ని ఎలా పోగొట్టుకోవాలో చెప్పే అద్భుతమైన టెక్నిక్ ఇది. ఈ టెక్నిక్ 15 నుండి 20 నిమిషాలు మీరు ప్రతిరోజు పాటించగలిగితే మీరు మీ మైండ్ను కంట్రోల్లో పెట్టుకోగలరు. మైండ్ను కంట్రోల్లో పెట్టుకుంటే ఏదైనా సాధ్యమని మీకు తెలుసు. ఈ టెక్నిక్ వల్ల ఎలాంటి లాభాలుంటాయో చూద్దాం. అద్భుతమైన ఏకాగ్రత పెరుగుతుంది. దేన్నైనా గుర్తుపెట్టుకోగలిగే శక్తి వస్తుంది. ఎటువంటి భయాన్నైనా, కోపం, టెన్షన్ లాంటి నెగిటివ్ ఎమోషన్స్ పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు. మీరు దీన్ని ప్రతిరోజు ఖచ్చితంగా ఫాలో అవుతారు. మీ మీద మీకు పూర్తి నమ్మకం ఉంది. మీరు చదువుతున్నప్పుడే ఒక్కొక్క పాయింట్ని ఫాలో అవ్వగలిగితే మీకు మీరు గొప్ప హెల్ప్ చేసుకున్నట్టు అవుతుంది. మీరు ప్రస్తుతం ఫాలో అవుతున్నారనే ఉద్దేశంతో ఈ టెక్నిక్ ప్రజెంట్లో రాయడం జరిగింది. మీరు చాలా కంఫర్ట్గా ప్రశాంతమైన ప్లేస్లో కూర్చున్నారు లేదా పడుకున్నారు. కళ్ళు మూసుకొని నవ్వుతూ 3 నుంచి 5 సార్లు లాంగ్ అండ్ డీప్ బ్రీతింగ్ని తీసుకుంటున్నారు. 100 నుండి 1 వరకు రివర్స్లో మనసులో కౌంట్ చేస్తున్నారు. ఒక్కొక్క నెంబర్ని మీరు కౌంట్ చేస్తుంటే మీలో ప్రశాంతత ఎక్కువైనట్టు ఫీల్ అవుతున్నారు. దీనివల్ల ఏకాగ్రత బాగా పెరుగుతుంది. మీ శరీరంలో ఉన్న ప్రతి భాగాన్ని తలుచుకుంటూ నుదుటి నుండి పాదాల వరకు మనసులోనే ఊహించుకుంటూ thank you చెబుతున్నారు. ఆ సమయంలో చిరునవ్వు మర్చిపోవద్దు. నుదుటి భాగం మీద ఫోకస్ చేసి నా నుదుటి భాగం చాలా రిలాక్స్ అవుతుంది అని 3 సార్లు ప్రశాంతంగా నవ్వుతూ అనుకుంటున్నారు. నా కళ్ళు చాలా బాగా రిలాక్స్ అవుతున్నాయి. నా తల భాగం చాలా బాగా రిలాక్స్ అవుతుంది. నా చేతులు చాలా బాగా రిలాక్స్ అవుతున్నాయి. నా కాళ్ళు చాలా బాగా రిలాక్స్ అవుతున్నాయి. నా పూర్తి శరీరం చాలా బాగా రిలాక్స్ అవుతుంది. ఇలా ప్రతిదీ 3 సార్లు. ఇప్పుడు శరీరం మొత్తం చాలా రిలాక్స్గా ఉంది. మనసంతా ఎంతో తేలికగా హాయిగా ఉంది. శరీరం మొత్తం గాలిలో తేలినట్టుగా ఉంది. నేను చాలా ఆనందమైన ప్రశాంతమైన స్థితిలో ఉన్నాను అని ఇలా 3 సార్లు అనుకోండి. నేను ఎప్పుడూ నవ్వుతూ చాలా యాక్టివ్గా ఉంటున్నాను. దేన్ని మార్చుకోవాలని మీరు అనుకుంటున్నారో, ఎలా ఉండాలి అనుకుంటున్నారో అది ఆల్రెడీ జరుగుతున్నట్టు మనసులో ఊహించుకుంటున్నారు.
ఉదాహరణకి బాగా చదవాలి అనుకుంటున్నారు. పుస్తకం పట్టుకొని స్టడీ ప్లేస్కు వెళ్ళి బాగా చదువుతున్నట్టు, చదివిన ప్రతి విషయం బాగా అర్థమైనట్టు ఊహించుకుంటున్నారు. పరీక్షల గురించి అయితే పరీక్షలకు నవ్వుతూ ఆనందంగా వెళ్ళి చాలా బాగా రాసినట్టు, మంచి మార్కులు వచ్చినట్టు ఊహించుకుంటున్నారు. మీరు ఎలా ఊహించుకుంటే కొన్ని రోజుల తర్వాత అలాగే తయారవుతారు. మీ గురించి మీరు గొప్పగా ఊహించుకుంటున్నారు. మీరు బాగా పనిచేసినట్టు, మీరు అనుకున్న పని సక్సెస్ అవుతున్నట్టు ఊహించుకోండి. ఈ విధంగా మీరు ఇంటర్వ్యూ ఎలా ఎదుర్కోవాలి, స్టేజ్ మీద ఎలా మాట్లాడాలనే విషయాలను మీ మనసులో వీలైనప్పుడల్లా ఊహించుకుంటుండండి. మీకున్న టైంని బట్టి ఎంత ఎక్కువసేపు మనస్ఫూర్తిగా నమ్మి ఊహించుకోగలిగితే అంత త్వరగా మీరు అనుకున్న అలవాట్లను పెంచుకోవచ్చు. ఊహించుకోవడం అయిపోయాక ఈరోజు అంతా నేను చాలా హాయిగా ఉండబోతున్నాను, ఏ పనైనా చాలా ఇష్టంగా చాలా సంతోషంగా చేస్తున్నాను అని 3 నుంచి 4 సార్లు అనుకొని నవ్వుతూ మెల్లగా కళ్ళు తెరుస్తున్నారు. ఇదంతా చేశాక మీరు ప్రశాంతమైన మైండ్తో ఉంటారు. ప్రతిరోజు రెగ్యులర్గా చేస్తుంటే ఆ ఫీలింగ్ చెప్పలేనంత ఆనందంగా ఉంటుంది. పుస్తకంలో ఉన్నట్టు నా మైండ్ని ప్రోగ్రామింగ్ చేసిన తర్వాత ఇంతకు ముందు ఎప్పుడూ పొందలేనటువంటి ఒక ప్రశాంతమైన స్థితిని నేను పొందగలిగాను. నా మనసును నా కంట్రోల్లోకి వచ్చినట్టు అనిపించింది. తర్వాత చదవడం ప్రారంభించాను. ఆ ప్రశాంతమైన స్థితిలో చదువుతుంటే అంతకు ముందు అర్థం కానివి కూడా అర్థమయ్యాయి. నా మైండ్లో ఉన్న లెర్నింగ్ బ్లాక్స్ తొలగిపోయినట్టు అనిపించింది. నాకు తెలియకుండానే గంటన్నర పాటు ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా చదవగలిగాను. దాన్ని ఫాలో అవ్వడం కోసం ప్రతిరోజు 40 నిమిషాలు నేను స్పెండ్ చేసేవాడిని. ఉదయం లేచాక, రాత్రి పడుకునే ముందు రోజుకు 2 సార్లు చేసేవాడిని. 21 రోజుల్లోనే నాలో అద్భుతమైన రిజల్ట్ కనిపించింది. 20 రోజుల తర్వాత నేను చదివే విధానంలో, మాట్లాడే విధానంలో చాలా తేడా వచ్చింది. అనవసరమైన విషయాలను కోపం తెచ్చుకోవడం తగ్గింది. అబ్జర్వేషన్ పవర్ పెరిగింది. ఇంతకు ముందులా కాకుండా క్లాస్లో నిద్రపోకుండా పాఠాలు బాగా వినగలుగుతున్నాను. కేవలం రాత్రి, ఉదయం మాత్రమే కాదు, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడు వీలైతే అప్పుడు నా మైండ్కి పాజిటివ్ సజెషన్స్ ఇస్తూనే ఉన్నాను. దాన్ని ఎవ్వరూ పాటించినా వారి లైఫ్ అద్భుతంగా మారిపోతుందని నేను చాలా ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చెప్పగలను. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ టెక్నిక్ ఒక్కసారి అప్లై చేసి అంత మంచి రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయరని అనుకుంటున్నాను. కనీసం ఒక 21 రోజులు క్రమం తప్పకుండా ఉదయం రాత్రి చేస్తూ వీలైనప్పుడల్లా పాజిటివ్ సజెషన్స్ ఇస్తూ ఉంటే మీలో కోరుకున్న మార్పులు మీరు గమనించగలరు. The change పుస్తకంలో ఉన్న పవర్ ఆఫ్ మైండ్ అనే టాపిక్ నాలో ఉత్సాహం పెంచింది. నా జీవితం పూర్తిగా మారబోతుందనే ఉత్సాహంతో మరో టాపిక్ చదవడం మొదలుపెట్టాను. ఇప్పుడు మీకు చెప్పబోయే టాపిక్ నాకు నిజంగా చాలా కొత్తగా అనిపించింది.
ప్రజెంట్ బాగుంటే ఫ్యూచర్ బాగుంటుందని అందరూ చెప్తుంటారు. కానీ ఆ పుస్తకం నాకు కొత్త విషయాన్ని చెప్పింది. అదే ఫ్యూచర్ బాగుంటే ప్రజెంట్ చాలా బాగుంటుంది అని. ఈ విషయం గురించి మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఈ పుస్తకంలో ఉన్న విషయాలు మీరు తెలుసుకోవాలి. దాన్ని మీరు బాగా అర్థం చేసుకోగలిగితే ప్రజెంట్లో మనకు ఎన్ని సమస్యలున్నా హ్యాపీగా ఎలా ఉండాలో తెలుస్తుంది. మనం సక్సెస్ఫుల్ అవుతాము లేదో ముందే మనం తెలుసుకోవచ్చు. మిగతా ఫ్యూచర్ బాగుంటే ప్రజెంట్ చాలా బాగుంటుంది అనే విషయాలను గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీ అమూల్యమైన సమయాన్ని ఇంతసేపు ఈ వీడియో కోసం కేటాయించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.